Hello, good evening. Welcome to ARS News Channel.
Asia Cup ట్రోఫీని హోటల్ రూమ్‌కి తీసికెళ్లిన పీసీబీ ఛైర్మన్. పాపం పాకిస్తాన్ టీమ్‌కి ఇస్తాడేమో! నెట్టింట పేలుతున్న ట్రోల్స్. ఆసియా కప్ 2025లో టీమిండియా విజయం తర్వాత పాకిస్తాన్ క్రికెట్ బోర్డు ఛైర్మన్ Mohsin Naqvi వ్యవహారం తీవ్ర చర్చనీయాంశమైంది. భారత్ ట్రోఫీ అందుకోవడానికి నిరాకరించడంతో నక్వీ ఏకంగా ట్రోఫీని తన హోటల్ గదికి తీసుకెళ్లాడు. ఇది క్రీడా స్ఫూర్తికి విరుద్ధమని బీసీసీఐ కార్యదర్శి దేవజిత్ సైకియా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. భారత్కు వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేసే వ్యక్తి చేతుల మీదుగా ట్రోఫీ తీసుకోవడం ఇష్టం లేదని భారత్ స్పష్టం చేసింది. ఈ ఘటనపై నెటిజన్లు సెటైర్లు వేస్తున్నారు. ఆసియా కప్ 2025లో Asia Cricket Council ACC chief, Pakistan Cricket Board PCB chairman Mohsin Naqvi తీరు విమర్శలకు దారి తీస్తోంది. టీమిండియా సెలబ్రేషన్స్ చేసుకోకుండా ఏకంగా 45 నిమిషాల పాటు నక్వీ గ్రౌండ్లోనే ఉండటం చర్చనీయాంశమైంది. భారత్, పాకిస్తాన్ యుద్ధ సమయంలో పాక్ మంత్రిగా ఉన్న నక్వీ చేతుల మీదుగా ట్రోఫీ అందుకోవడం ఇష్టం లేదని భారత్ తెగేసి చెప్పినా నక్వీ అక్కడ నుంచి కదల్లేదు. ఆ తర్వాత ట్రోఫీ తీసుకుని హోటల్ రూమ్కి వెళ్లాడు. భారత జట్టుకు ట్రోఫీ అందకుండా అడ్డుపడిన Mohsin Naqvi తీరుపై బీసీసీఐ కార్యదర్శి దేవజిత్ సైకియా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశాడు. నక్వీ పాకిస్తాన్లో కీలక పదవిలో ఉండటమే కాకుండా ఎప్పటికప్పుడు భారత్కు వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేస్తూ రావడమే టీమిండియా ట్రోఫీ అందుకోకపోవడానికి ప్రధాన కారణం. అయితే నక్వీ ఆ ట్రోఫీని హోటల్కి తీసుకెళ్లడంతో పాపం పాకిస్తాన్కు ఇచ్చి సెలబ్రేషన్స్ చేసుకోండని చెబుతాడేమో అని సోషల్ మీడియాలో నెటిజన్లు సెటైర్లు వేస్తున్నారు. భారతదేశం ఒక దేశంతో యుద్ధం చేస్తోంది. అలాంటి దేశానికి చెందిన నాయకుడు మనకు ట్రోఫీ అందజేయడం అనేది మేము అంగీకరించలేము. అందుకే ఆ ట్రోఫీని స్వీకరించలేదు. కానీ దీని అర్థం ఆ వ్యక్తి ట్రోఫీని, అలాగే మనకు ఇవ్వాల్సిన పతకాలను తన హోటల్ గదికి తీసుకెళ్లాలి అన్నది కాదు. ఇది సరైన పద్ధతి కాదు. ఆయనలోని సద్బుద్ధి మేల్కొని ట్రోఫీ, పతకాలను వెంటనే భారత్కు అప్పగిస్తారని ఆశిస్తున్నాం. ఈ విషయంపై మేము అధికారికంగా గట్టి నిరసన తెలపబోతున్నాం అని ఏఎన్ఐతో మాట్లాడుతూ సైకియా స్పష్టం చేశాడు. పాకిస్తాన్కి చెందిన కీలక నాయకుల్లో ఒకరైన ఏసీసీ చైర్మన్ చేతుల మీదుగా ఆసియా కప్ 2025 ట్రోఫీని స్వీకరించకూడదని మేము నిర్ణయించుకున్నాం. కానీ దీని అర్థం ఆ వ్యక్తి ట్రోఫీతో పాటు పతకాలను కూడా తనతో తీసుకెళ్లాలి అన్నది కాదు.
ఇది అత్యంత దురదృష్టకరం, క్రీడాస్ఫూర్తికి విరుద్ధం. ట్రోఫీ, పతకాలను వీలైనంత త్వరగా భారత జట్టుకు అప్పగించాల్సిందే అని సైకియా గట్టిగా చెప్పాడు. పాకిస్తాన్లోని కీలక రాజకీయ నాయకుడైన Mohsin Naqvi నుంచి భారత ఆటగాళ్లు ఆసియా కప్ ట్రోఫీని అందుకోవడానికి ఇష్టపడలేదు. దీంతో నక్వీ ట్రోఫీని తనతో పాటు హోటల్ రూమ్కు తీసుకెళ్లిపోవడం అందర్నీ విస్మయానికి గురిచేసింది. నక్వీ గురించి గూగుల్లో తెగ వెతికారు. దీంతో Mohsin Naqvi కీవర్డ్కు 1 మిలియన్కు పైగా సెర్చ్ వాల్యూమ్ వచ్చింది. ఆసియా కప్ 2025లో భారత్, పాక్ మధ్య జరిగిన ఉత్కంఠ ఫైనల్ పోరులో టీమిండియా ఛాంపియన్గా నిలిచింది. ఆఖరి ఓవర్ వరకు దోబూచులాడుతూ వచ్చిన విజయం చివరికి భారత జట్టును వరించింది. ఆరంభంలోనే వికెట్లు కోల్పోవడం, మిడిల్ ఓవర్లలో పెద్దగా పరుగులు రాకపోవడంతో లాస్ట్ ఓవర్లలో భారత్పై ఒత్తిడి ఎక్కువైంది. కానీ అదే సమయంలో హారిస్ రవూఫ్ ఓవర్లు టీమిండియాకు వరంలా మారి చివరికి విజయాన్ని అందించాయి.